Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంభ్రంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ దండమయా విశ్వంభర దండమయా విశ్వంభర దండమయా పుండరీకదళనేత్ర హరి దండమయా కరుణానిధి దండమయా నీకు నెపుడు దండము కృష్ణ. నీకు నమస్కరించు. దివ్య పునీతమైనటువంటిది Bhagavatham, సకల శుభములు కలిగించేది Bhagavatham, మోక్షమును కలిగించేది Bhagavatham. అట్టి భాగవతంలో శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి బాల్యక్రీడలు, అఘాసురుని అంటే కొండ చిరువ రూపంలో ఉన్నటువంటి అఘాసురుని సంహరించి, కొంగ రూపంలో ఉన్నటువంటి బకాసురుని సంహరించి, ఇలా మహానుభావుడు ఆ ఆనంద పారవస్యంతో గంతులు వేస్తూ వనములో తిరుగుతూ ఉన్నాడు, లేగదూడలను తోలుతూ ఉన్నాడు. ఈ వనములలో లేగదూడలను తీసుకొని వస్తూ శ్రీకృష్ణుడు ఎగురుతున్నాడు, పరిగెత్తుతున్నాడు బ్రహ్మాండంగా పిల్లని గురువు చేత పట్టుకొని. వాళ్ళతో పాటు గోపాలురు, వాళ్ళకంటే ముందు లేగదూడలు పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తున్నారన్నమాట. వచ్చేటప్పుడు పొద్దున్నే చద్ది అన్నపు మూటలు తెచ్చుకున్నారు. వాళ్ళ అమ్మ చక్కగా రకరకాలైనటువంటి పిండి వంటలు, బాగా గడ్డ పెరుగు, ఆవకాయ రకరకాలని తెచ్చుకున్నారన్నమాట. ఒక్కొక్కళ్ళు చిక్కాలను చక్కగా బిర్రుగా మూటలు కట్టారు గుడ్డల్లో. అలా అడవిలో సంచరిస్తూ ఇంతలో ఈ కొండ చిలువ రూపంలో ఉన్నటువంటి అఘాసురుని సంహరించి పరమాత్మని పొగుడుతూ ఉంటే, ఆనందిస్తూ ఉంటే మెల్లమెల్లగా బయలుదేరాడు.
అలా వస్తూ వస్తూ ఉండగా ఆ వనములోనే, అంటే ఆ పచ్చిక బీళ్లలో, అందంగా ఉన్నటువంటి పచ్చిక బీళ్లలో కన్నియన్ కృష్ణుడు సాధునీరము మహాగంభీరమున్ పద్మకోకనదాస్వాద వినోద మోద మద భృంగ ద్వంద్వ ఝంకారమున్ తిరుగుతున్నటువంటి ఆ తుమ్మెదలు. కృష్ణుడు అందమైనటువంటి ఒక కొలను చూచాడు. స్వచ్ఛమైనటువంటి నీటితో నిండి ఉన్నది ఆ దివ్యమైనటువంటి కొలను, అద్భుతమైనటువంటి కొలను, ఎంతో లోతు అయినటువంటిది ఆ కొలను. ఆ కొలను నీరు స్వచ్ఛంగా ఉంటుంది, చక్కగా అవే తాగుతారు వాళ్ళు. ప్రత్యేకించి నీరేమక్కర్లేదు, వాటర్ బాటిల్స్ అక్కర్లేదు వాళ్ళకి. ఎందుకంటే ఆనందం పద్మాలతో ఎర్ర కలువలతో ఆ చెరువు వికసించి ఉంటే ఆ కలువల పూలలో నుంచి వచ్చేటువంటి సుగంధ మకరందాన్ని, సుగంధాన్ని ఆస్వాదించి ఆనందించి మదించిన తుమ్మెదల జంటలు జుమ్మని తిరుగుతూ ఉన్నాయి వాడి చుట్టూతా. ఆ మకరందాన్ని గ్రోలిన తర్వాత తుమ్మెదకు మత్తు కలుగుతుంది. మనం కూడా మత్తు అప్పుడప్పుడు ఏదైనా ద్రవం గనక తీసుకుంటే మత్తు కలిగినప్పుడు, ఆ మత్తు కలిగినప్పుడు పాటలు పాడతాడు ఒకడు, ఊగుతాడు ఒకడు, అంటాడు ఒకడు, ఏదో. అలాగే ఆ లోకాన్ని మర్చిపోయి ఆ మదించినటువంటి ఆ భృంగములు, ఆ జంటలు భృంగద్వంద్వ ఝంకారములు ఝుమ్మని తిరుగుతూ ఉన్నాయి, పూల మీద తిరుగుతూ ఉన్నాయి. ఆ కొలనులో నీటి అలల మధ్యలో హంసలు ఈదుతూ వెళ్తున్నాయి. ఆ హంసలు కూడా ధ్వని చేసినాయి, కోలాహలం. ఆ హంసలు కూడా కోలాహలం చేస్తూ తరతర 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 అంటూ ఉంటాయి. అదొక ధ్వని పరిగెత్తుతూ ఉంటాయి అవన్నీ. ఆ ధ్వనులు చెవులకు ఇంపు కలిగిస్తూ ఉన్నాయి. ఇంతలో చల్లని మెల్లని పిల్ల గాలి నీటి తుంపరులకు ఎగురుతూ కొలను నిండా వ్యాపించినాయి. ఆ అలలు అలా తేలుతూ ఉంటాయి. మీరు ఎప్పుడైనా అందమైనటువంటి చెరువుని కనుక చూస్తే చెరువు ఒడ్డును నుంచోండి, అలలు ఆ అంటూ తపక్కన ఒడ్డుకొస్తాయి. ఆ ఫట్మని కొట్టుకోగానే మనకు ఆ తుంపురులు మన మొహానికి తగిలి ఆనందాన్ని కలిగిస్తాయి. అలలు అలలుగా భలే ఉన్నది, చాలా బాగున్నది. ఆ కొలను చూచినటువంటి కృష్ణ పరమాత్మ తామర పువ్వులతో నిండినటువంటి ఆ అందమైనటువంటి కొలను చూచి చాలా ఆనందించాడు, ఎంతో సంతోషించాడు ఆ కొలను చూచి. చెరువులోని నీరు, చెరువులో ఉన్నటువంటి నీరు గాలి కెరటాలు లేచి మరో దిక్కు నుండి మరొక గాలి తెర వైపు అలా వెళుతున్నాయి. గాలి వైపు నీటి తుంపురులు ఆ గాలి తెరలతో పాటు అలా వస్తూ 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 జల్లుగా అలా తాకుతున్నాయి వీళ్ళని. జల్లు అలా నీళ్లు కనుక ఒక్కసారి ఇప్పుడు మనం కూడా అలా వస్తున్నాం అనుకోండి, నీళ్లు అలా తీసుకొని చల్లని నీళ్లు చప్పని చల్లండి అనిపిస్తుంది. అలాగే బాగా ఎండను వస్తున్నారు వాళ్ళందరూ, అందులో అడవిలో వస్తున్నారు, బాగా పచ్చిక బేళ్లలో వస్తున్నారు, అలసిపోయినారు వాళ్ళందరూ, అలా ఒళ్ళు గగురు పొడుస్తున్నాయి. అంతేకాదు, ఆ కొలను ఒడ్డున పెద్ద చెట్లున్నాయి, ఫలముల యొక్క చెట్లు, కొమ్మల నిండా విరగగాసి ఉన్నాయి ఫలములు, ఇంతంతలా ఫలాలు బాగా పండి ఉన్నాయి. ఆ పండినటువంటి పోని ఫలాలు ఎత్తుగా ఉన్నాయా? చాలా కిందగా వేలాడుతున్నాయి, గుత్తులు గుత్తులుగా వేలాడుతున్నాయి. తిన్నన్ని కోసుకు తిన్నన్ని మళ్ళీ ఇంకా ఉంటాయి అన్నీ. అలా పోని చెట్టు ఎక్కాల్సిన అవసరమేం లేదు. కొమ్మలు ఆ ఫలముల యొక్క భారము చేత, బరువు చేత ఆ కొమ్మలన్నీ బాగా వంగి ఉన్నాయి, వంగి గాలికి ఊగుతూ ఉన్నాయి బలంగా. ఒక్కొక్క పండు కోసుకొని తింటమే గాలికి చక్కగా ఊగుతూ ఉన్నాయి. అలాంటి చెట్ల గుంపులు అంది, ఆ చెట్లన్నీ ఉంటే ఆ గుంపులలో నీడలున్నాయి. నీడ, ఆ నీడల యందు విశాలమైనటువంటి ఇసుక తిన్నెలున్నాయి. ఆ నీడలలో, ఇసుక తిన్నెలలో ఆ కృష్ణ భగవానుడు ఉత్సాహం చెలరేగింది, ఆనందం కలిగింది. స్నేహితులందరినీ పిలుస్తున్నాడు. విశాలమైనటువంటి వృక్షాలు చల్లగా ఉన్నాయి, నీటి తుంపురులు ఆనందాన్ని కలిగిస్తున్నాయి. పాపం ఎండలో గబగబ పరిగెత్తుకొని వచ్చారు, ఇప్పటికెన్నో కష్టాలు పడ్డారు, బాగా ఆకళ్ళు అవుతున్నాయి ఒక్కొక్కళ్ళకి. పొద్దున చద్దులు తెచ్చుకున్నారు వాళ్ళు, చద్ది అన్నాలు తెచ్చుకున్నారు, ఇంకా తీలా అవన్నీ. అప్పుడు కృష్ణ భగవానుడు ఆ చెట్టు కింద నుంచొని, ఆ కొలని ఒడ్డున ఉన్నటువంటి ఆ చెట్ల నీడల దగ్గర కూర్చొని, చెట్ల గుంపుల నీడలో విశాలమైనటువంటి ఇసుక తిన్నెల మీద చూసి ఉత్సాహంతో పలుకుతున్నాడు. ఓ గోపార్భరకురారా, ఓ గోపాలురారా, మిత్రులారా, ఓ మిత్రులారా, రండి రండి రండి, ఎండన్ మ్రగ్గితిరి, రండి రండి రండి. బాగా ఎండలో మగ్గిపోయినారు, బాగా అలసిపోయినారు, చల్లని నీళ్లు చక్కగా అలా మొహాలు కడుక్కోండి. ఎండన్ మ్రగ్గితిరి ఆకటన్ బడితిరి. ఆకలి ఆకలి కొన్నారు మనం అందరం. పళ్ళే కాదు, ఇంకా వీళ్ళు తెచ్చుకున్నారు దీంట్లో అద్భుతమైనటువంటివి. ఒక్కొక్క అమ్మ ఒక్కొక్కటి ఉంది.
వాళ్ళ వాళ్ళ అమ్మలు రకరకాలైనటువంటి పిండి వంటలు చేశారు. ఒకరి దగ్గర ఉన్నది ఒకరి దగ్గర లేదు, ఒకరి దగ్గర ఉన్నది ఒకరి దగ్గర లేరు. చూడండి, ఇప్పుడు మనం కూడా ఏ పార్కుకో మనం వెళ్ళినప్పుడు అక్కడ కూర్చున్నప్పుడు ఆ చెట్ల నీడన ఒక్కొక్కళ్ళ మూటలు తీసుకొస్తే వాటిలో మనం కూడా మధ్యాహ్నం ఇప్పుడు భోజనాలు చూడండి, చిన్నపిల్లలు స్కూళ్ళు మధ్యాహ్నం విడిచిపెట్టగానే ఒక్కొక్కరు వాళ్ళమ్మ వాళ్ళ వాళ్ళ ప్రేమను కొద్దీ ఆ వాటిలో సర్ది పెడుతుంది. వాళ్ళకి ఆనాడు ఈ టిఫిన్లు ఇలాంటివి లేవు, ఒక గుడ్డలో కట్టడమే, అందులో చద్దన్నాలు కడతామే. పొద్దున్నే బయలుదేరి వస్తారు కదా, చద్దన్నాలు తినేవాళ్ళు పూర్వంలో చాలామంది తింటారు, ఈవేళ కూడా తింటున్న వాళ్ళు కూడా ఉన్నారు. సద్దన్నం తింటే బలమని, చిన్నపిల్లలకి ఇంకా బలం, బాగా గడ్డ పెరిగేసుకొని తింటే ఇంకా బలం, ఓ ఆవకాయ వేసుకుంటే ఇంకా బలం. ఎండన్ మ్రగ్గితిరి ఆకటన్ బడితిరి ఇంకేలా విలంబింపగా. ఆలస్యం ఎందుకు మిత్రులారా, రండి రండి రండి, ఎండలో మగ్గారు. రెండో బాలకులారా, రెండో బాలకులారా, ఎండన్ మ్రగ్గితిరి ఆకటన్ బడితిరి ఇంకేలా విలంబింపగా రెండో బాలకులార చల్ది కుడువన్ రమ్యస్థలం విక్కడాగా. బాగున్నది ప్రదేశం, చెట్ల నీడలలో బాగున్నది. బాగా ఎండలో మ్రగ్గిపోయినారు, ఆకలితో నకనకలాడుతున్నారు. ఇక ఆలస్యం వద్దు, రండి, అనువైనటువంటి చోటు. ఇసుక తిన్న చాలా బాగున్నాయి, కమ్మ నీడ, అందులో చల్లని ఆనందంగా సంతోషంగా చల్లని నీళ్లు దేహానికి అలా తుంపురులు తగులుతున్నాయి దేహానికి, బాగున్నది. ఇది రమ్యస్థలం, ఇది అందమైనటువంటి చోటు, మనం చక్కగా అందరం కూర్చోవడానికి. లేగదూడలు ఈ దండన్ లేగలు, ఆ లేగలన్నిటినీ ఆ చక్కగా నీళ్లలో ఆ మంచినీళ్ళు తాగుతున్నాయి. అవి కూడా ఎండలో బండిగా, అవి కూడా ఈ కొలంలో ఉన్నటువంటి నీళ్లు తాగుతున్నాయి. నీరు త్రావి ఇరువందన్ పచ్చికల్మేయుచుండన్. మన లేగలు కూడా కమ్మగా నీళ్లు తాగినాయి, బాగా పచ్చికున్నది. ఇక అవి ఎక్కడికి వెళ్ళవు, నిదానంగా అక్కడే మేస్తుంటే బాగా పచ్చిక ఉన్నది, కమ్మగా నీళ్లు తాగినాయి, హాయిగా పచ్చిక మేస్తున్నాయి లేగదూడలు. మనమే హై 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 అనక్కర్లా, అవే హాయిగా తింటున్నాయి. ఇదే తగినటువంటి సమయం, అవి అల్లరి చేయకుండా అటు ఇటు పరిగెత్తకుండా ఉంటాయి. రండి రండి రండి. దండంబై విహరించుచుండగా అన్నీ కూడా గుంపుగా పచ్చిక బయళ్లలో స్వేచ్ఛగా విహరిస్తూ ఉన్నాయి. మనము హాయిగా అమంద ప్రీతిన్ అమంద ప్రీతిన్ భక్షింతమే.
అంటే విపరీతమైనటువంటి ఆనందంతో మనం చక్కగా హాయిగా చల్దును మనం చక్కగా ఆరగిద్దాము రండి, మన మూటలు తీసుకురండి, మన అమ్మలు కట్టారు కదా హాయిగా తినమని. వాళ్ళేం మంచినీళ్ళు ఏం తెచ్చుకోక్కర్లేదుగా, చక్కగా కాసారంలో మంచినీళ్ళు తాగారు. మన లేగలు కూడా చక్కగా నీళ్లు తాగి పచ్చికలు వేస్తున్నాయి, హాయిగా ఉన్నది ఈ ప్రదేశము, రండి రండి. ఎండన్ మ్రగ్గితిరి ఆకటన్ బడతిరి ఇంకేలా విలంబింపగా రెండో బాలకులార చద్దికుడువన్ రమ్యస్థలం విక్కడా ఈ దండన్ లేగలు నీరు ద్రావి ఇరువందన్ పచ్చికల్మేయుచున్ దండంబై వికరించుచుండగా అమంద ప్రీతి భక్షింతమేయే. హాయిగా రండి, చక్కగా చల్దురు ఆరగిద్దాము, రండి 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 అని కృష్ణుడిలా అనగానే గోపబాలకులందరూ అలాగే అగుగాక అలాగే అలాగే అంటూ చక్కగా అన్నారు. పెద్దగా అలాగే వస్తున్నాం వస్తున్నాం అని అందరూ ముక్తకంఠంతో పలికారు. లేగదూడులు నిర్మలమైనటువంటి వాటిని నీరు త్రావించారు. కొందరు చక్కగా అక్కడికి తోలి చక్కగా నీళ్లు తాగించారు. చిక్కని పచ్చిక బయళ్లలో మేతకు వదిలారు. నోరూరించేటువంటి చద్దులు, చల్దులు అంటారు, లేకపోతే చద్దులు అంటారు, రకరకాల పేరుతో. అంటే ఇక్కడ చల్దులు అన్నారు Bhagavatham లో, అంటే చద్ది అన్న మూటలు మంచి మంచి గుమగుమగా ఉంటాయి. ఇప్పుడు మాగాయ ఉన్నదనుకోండి, మాగాయ పచ్చడి మూట తీసుంటేనే అంటుంది. కొన్ని కొన్ని పచ్చళ్ళు మనకు మంచి వాసన వస్తుంటాయి ముక్కుకి, ఇంకా తినాలి ఇంకా తినాలి ఇంకా తినాలనిపిస్తుంది. చిక్కములన్నీ బయటికి తీశారు చక్కగా, బాగా అన్ని మూటలు విప్పారు. కొందరికి చిక్కాలంటే బాగా తాళ్ళు ఉంటాయన్నమాట, ఒక మూటలాగా ఉంటుంది ఆ గుడ్డతో, అది ఇలా మూటలా తాళ్ళు ఉంటాయి దానికి, ఆ తాళ్ళు ఇలా లాగి ఇలా చుట్టేస్తారు. వాటిని మూట విప్పి ఇలా తీసేసి లోపల ఉన్నటువంటి చద్దన్నాన్ని తీస్తారు. తినబోతూ ఏం చేశారు? ఒక విచిత్రం అద్భుతమైనటువంటి వర్ణన ఇక్కడ. కృష్ణుణ్ణి చూస్తూ తినాలి. కృష్ణుణ్ణి చూస్తూ తినాలి అంటే ఆయన అక్కడ ఉండి ఇక్కడ కాదు, అందుకని కృష్ణుణ్ణి మధ్యలో పెట్టుకున్నారు. చుట్టూతా కూర్చున్నారు. ఎలా ఉంది పైనుంచి చూస్తుంటే, డ్రోన్ ఫిలిములు ఉంటాయే వాటి మనక తీస్తే ఎలా ఉంటుందంటే, కృష్ణుడు మధ్యలో ఉంటే వీళ్ళందరూ గోపబాలురందరూ చుట్టూతా ఉన్నారనమాట. ఒక పద్మంలో దుద్దు ఉంటుంది, దుద్దులాగా ఈ వీళ్ళందరూ రేకుల్లాగా వికసించినటువంటి పద్మం, ఆ పద్మములో రేకుల్లాగా బాలురు అలా చుట్టూతా కూర్చొని ఉంటే తామర పువ్వులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి దుద్దులాగా కృష్ణ భగవానుడు కూర్చున్నట్ట. ఆహా, ఎంత అద్భుతమైనటువంటి వర్ణన.
జలజాంతస్థిత కర్ణికన్ తిరిగిరా, జలజాంతస్థిత కర్ణికన్ తిరిగిరా సంఘంబులైయున్న రేకుల చందంబున. జలజాంతస్థిత కర్ణికన్, కర్ణిక అంటే తామర దుద్దు, అంటే తామర పూలన్నీ ఇలా ఇలా తీగ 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 లోపల గుండ్రంగా ఒకటి ఉంటుంది, దాని పేరు దుద్దు అంటారు. అదే అసలు పరిమళాలు వెదజల్లేది. మనకు మకరందం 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 అంటామే, ఆ పువ్వులు వికసించాలి. సూర్యోదయానికి అలా ముడుచుకొని ఉంటుంది తామర పువ్వు. తామర పువ్వు అలా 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 వికసిస్తే ఆ మధ్యలో దుద్దుంటుంది. ఈ పువ్వుల రేకులు అన్నమాట. కర్ణిక అంటే తామర పువ్వు, జలజాంతస్థిత, అంతస్థిత అంటే లోపల, జలజ అంటే తామర, జలము నుండి జ అంటే పుట్టినది, నీరజ అన్న జలజ అన్న ఒకటే. అంబుజ, అంబుజము, అంబు అంటే నీరు, అంబుజము అన్నా నీరజము అన్నా జలజము అన్నా ఒకటే. కాబట్టి దా పెడితే వేరు, మళ్ళీ జల దా అంటే వేరు, దా అంటే ఇచ్చున్నది, జలదము అంటే మేఘం, అంబుదము అంటే మేఘం, నీరదము అంటే మేఘం. ఇక్కడ జలజ, జలజ అంటే జలము నుండి పుట్టినటువంటి తామర పువ్వు. జలజాంతస్థిత అంటే తామర పువ్వు యొక్క మధ్యలో ఉన్న కర్ణికన్ దుద్దులాగా ఉన్నాడు కృష్ణుడు. అంటే ఆ తామర పువ్వు మధ్యలో ఉన్నటువంటి ఆ కర్ణికలాగా ఉన్నాడు. మరి వీళ్ళెలా ఉన్నారు? దిరిగిరా సంఘంబులై, దిరిగిరా అంటే చుట్టూత, సంఘంబులై అందరూ గుంపుగా చుట్టూతా కూర్చున్నారు. ఉన్న రేకుల చందంబున, ఆ రేకులన్నీ ఎలా ఉన్నాయో గోపాలురు అలా కూర్చున్నారు, కృష్ణుని మధ్యలో పెట్టుకున్నారు. ఎంత గొప్ప అంటే కృష్ణుని చూస్తూ తినాలి, కృష్ణనామాన్ని పలుకుతూ తినాలి, కృష్ణ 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 అంటూ తినాలి. గోపాలురు ఎంత ధన్యులు. మనం అన్నం తినేటప్పుడు కృష్ణ కృష్ణ అంటామో ఏమో మనకే తెలియదు. కృష్ణ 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 మహానుభావుడైన నారాయణ లక్ష్మీపతి నారాయణ వాసుదేవ నందకుమారా, నారాయణ లక్ష్మీపతి నారాయణ వాసుదేవ నందకుమారా, నారాయణ నిన్ను నమ్మితి నారాయణ నన్ను బ్రోవు నగధర కృష్ణ. కృష్ణ శతకం అంటారు. కృష్ణ జలజంత స్థిత కర్ణికందిరిగిరా సంఘంబులయ్యున్న రేకుల చందంబున్న కృష్ణునిందిరిగిరా కూర్చుండి.
కృష్ణుని మధ్యలో కూర్చోబెట్టి తామర పువ్వులో ఉన్నటువంటి రేకులలాగా ఈ గోపాలురందరూ చుట్టూ కూర్చున్నారు. వీక్షించుచున్ కృష్ణుని చూస్తున్నారు. అదే కనుక ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు కూర్చుంటే కృష్ణుని స్పష్టంగా చూడలేరు. కృష్ణుని మధ్యలో ఉంచి చుట్టూతా ఉండి తామర పువ్వుల లేకుల్లాగా ఆహా ఆనందంగా శిలలున్ పల్లవులున్ తృణములు లతల్ చిక్కంబులున్ పువ్వులు ఆకులు కంచంబులుగా భుజించి రచటన్ గోపార్భకుల్ భూవరా. భూవర అంటే ఓ రాజా, పరీక్షిన్ మహారాజా, ఎంత ధన్యులు గోపాలురు, ఎంతటి పుణ్యం. ఆహా, పరమాత్మను చూస్తూ పరమాత్మ దగ్గర మధ్యలో పరమాత్మనిలో లీనమై ఆ పరమాత్మని యొక్క నామాన్ని పలుకుతూ ఆ రూపాన్ని చూస్తూ ఆనందం సంతోషాలతో కేరింతలు కొడుతూ అమాయకులు పరమాత్మతో ఉన్నటువంటి గొప్ప విశేషం కదా చూస్తూ హాయిగా చిన్నారు. తామర పువ్వులో ఉన్నటువంటి మధ్యలో ఉన్న కర్ణిక చుట్టూ వరుసలు వరుసలుగా రేకులు ఎలా పరుచుకొని ఉంటాయో అలాగే కృష్ణుని కర్ణికలాగా మధ్యలో కూర్చొని పెట్టుకొని గోపబాలురందరూ, గోపార్భకులు అంటే గోపబాలురందరూ చుట్టూ రేకుల్లా సర్దుకొని కూర్చున్నారు. అందరూ కృష్ణుణ్ణే చూస్తున్నారు. వారి యొక్క కంచాలేమిటి? కంచాలంటూ వేరేమి లేవు. మనకైతే స్టీల్ కంచం, పళ్ళాలు, ఈ పళ్ళాలు ఏమి లేవు. మరి ఏమున్నాయి? విశాలమైన రాతి పలకలే వాళ్ళ కంచం, లేత తామరాకులే వాళ్ళ కంచం. వెడల్పైనటువంటి గడ్డిపోచలు ఉంటాయి కొన్ని కొన్ని రకాల రకాలుగా. ఇప్పుడు మనకు చూడండి, బాదం చెట్టు బాదం ఆకులు, విస్తరాకులు అంటాం మనం. ఇప్పుడన్నీ ప్లాస్టిక్ వచ్చినాయి అనుకోండి, పూర్వంలో విస్తరాకులు, అలాగే అరిటాకులు. కొందరు నున్నగా బండని శుభ్రంగా తుడుచుకొని దాని మీదనే గుడ్డపరిచేసి తినేస్తారు. అదే బండే వాళ్ళ కంచం. తీగలలు, పొడువైనటువంటి పొన్నల వంటి పూలతో అల్లినటువంటి చదరలు, మెత్తనైనటువంటి కొన్ని పూలు ఆకులు బాగా విశాలంగా ఉంటాయి. అవే పూల రేకులు. అంటే వాళ్ళకి అరణ్యంలో అన్ని ఉన్నాయి. కొన్ని మనం ఇప్పుడు వీళ్ళు చెప్పిన మనం చూడొచ్చు, కొన్ని చూడలేము. మనం ఎంతవరకు చూడొచ్చు అంటే ఇప్పుడు ఈ పూలుగా ఉన్నటువంటి ఆ రేకులుగా ఉన్నటువంటి అంత పెద్ద పువ్వుని మనం చూడలేము. అంటే కొందరు చూస్తే చూడొచ్చు. మనకు అరిటాకు, లేకపోతే బాదమాకు, ఏదో విస్తరాకు, ఇలా రకరకాలైనటువంటి ఆకులు ఉంటాయి. అలాగే నున్ననైనటువంటి బండ మీద తెచ్చినటువంటి గుడ్డను పరుచుకొని అదే కంచమై బండే కంచం అవుతుంది. తెచ్చుకొని పొడుగాటి పువ్వుల లాంటి అల్లినటువంటి చదరలు, తోడ తెచ్చుకున్నటువంటి చిక్కాలు, చెట్ల ఆకులే వారి కంచాలుగా ఉపయోగించుకొని గోపబాలురు చక్కగా చల్దులు ఆరగించారు. ఎంత బాగా ఆరగించారో. జల్లజంతస్థిత కర్ణికందిరిగిరా సంఘంబులైయున్న రేకుల చందంబున కృష్ణునిన్ దిరిగిరా కూర్చుండి వీక్షించుచున్.
శిలలున్ పల్లవముల్ తృణంబులు లతల్ చిక్కంబులున్ పువ్వులు ఆకులు కంచంబులుగా భుజించిరటతన్ గోపార్భకుల్ భూవరా. ఆ పెరుగన్నం ఇవన్నీ ఉంటాయి కదా, అన్నం గడ్డ మామూలు పెరుగా, అసలు గోపాలరావు యొక్క పెరుగే పెరుగు, వాళ్ళ వెన్నలే వెన్నలు ఎంత బాగుంటాయో. ఆ గడ్డ పెరుగు దాంట్లో వేసుకొని అని పిండారు, ఇలా కలిపారు. దానిలో పచ్చళ్ళు వేశారు, మాగాయ పచ్చళ్ళు ఇట్లాంటివన్నీ. ఆ పచ్చడి అనగానే ఈ వేళ సందులో నుంచి చప్పనవతలకే పడుతుంటుంది ఒక్కోసారి గట్టిగా చిందినప్పుడు. వీడు ఈ పచ్చడి తిన్నా అని ఆ పచ్చడి వాడు, ఆ పచ్చడి వీడు, రే రే నీ పచ్చడి బాగుంది అని వీడు, అదుగో అదుగో అడు చూడు కృష్ణుడు చూస్తున్నాడని వాడి దగ్గర ఉన్నటువంటి వీళ్ళు ఇలా లాక్కుంటూ ఉంటారు. భలే బాగుంటూ ఉంటుంది. మీరు స్కూల్లో పిల్లలు ఒక చోట కూర్చొని చెట్టు కింద కూర్చొని భోజనం చేసేటప్పుడు చూడండి, వాళ్ళు నువ్వేం తెచ్చుకున్నా, నువ్వేం తెచ్చుకున్నా, నేనేం తెచ్చుకున్నాను, అరే అటు చూడరా. వాళ్ళ అమ్మ ఏదైనా మంచి స్వీట్ పెడితే వీడి దగ్గర ఉండదు, గబికి దానిలో లాక్కొని వీడి తినేస్తుంది, నోట్లో వేసుకుంటాడు అంటే మాట్లాడు, ఏదిరా ఏదిరా అంటే ఏమో నాకు తెలియదు అంటుంటాడు, మౌనంతోనే ఇలా ఇలా సంజ్ఞలు చేస్తారు. అలాగే ఊరగాయ పచ్చళ్ళు అంటారు వాటిని. పూర్వంలో ఊరగాయ పచ్చళ్ళు, ఆవకాయ, మాగాయ, గోంగూర, చింతకాయ, ఇవన్నీ ఊరగాయ పచ్చళ్ళు ఇళ్లలో ఉండేవి. ఆ ఊరగాయ పచ్చళ్ళు తెచ్చుకుంటారన్నమాట. వ్రేళ్ల మధ్యలలో ఊరకాయ ముక్కలు అలా ఇరికించుకొని మాటిమాటికి ప్రక్కవాణ్ణి చూస్తూ ఊరగిస్తున్నాడు. ఊరగాయ ఇప్పుడు ఆవకాయ కానీ మాగాయ కానీ ఉందనుకోండి, మా ఆవకాయ పచ్చడి అయితే ఇంకా బాగా అర్థమవుతుంది. సరే మాగాయ పచ్చడి అంటే కొంచెం పూర్తిగా కుదరదు కానీ బాగుంటుంది అది. ఇప్పుడు ఆవకాయ ముక్క ఉందనుకోండి, పెరుగన్నం తింటూ ఆవకాయ ముక్క అన్ను లొట్టావేస్తారన్నమాట వాళ్ళు. భలే బాగుంది భలే బాగుందని, రే ముక్క భలే బాగుంది, రే రే నాకి నాకి నాకు నాకు అంటుంటారన్నమాట. వాడు ఆవకాయ తెచ్చుకోడు, మాగాయ తెచ్చుకుంటాడు. నా మాగాయే బాగుందంటే మాగాయ, ఈ ఆవకాయ, రకరకాల ఊరగాయ పచ్చళ్ళు మాటి మాటికి వేళ్ల మధ్యలో ముక్కలు ఇరికించుకొని మాటి మాటికి చప్పరిస్తూ ఉంటారన్నమాట. కొంచెం తింటాం మళ్ళీ దాన్ని అని నాకటం. గోపబాలుడు మరొకడు ప్రక్కవాని కంచంలో భాగాలను లాక్కొని మింగేస్తున్నాడు. వాడి పక్క దాంట్లో వీళ్ళు లాక్కుంటున్నాడు. వాడు చూచేసరికి ఏమీ లేదురా నోట్లో వేసుకుంటాడు, మాట్లాడు, ఏమీ లేదని సంజ్ఞ, నోరు ఊరిస్తాడు. ఒకడికొకడు పందెం, అరే నువ్వెన్ని ముద్దలు తింటావు నేనెన్ని ముద్దలు తింటావు, మొత్తం ఎవడైనా సరే అమ్మ పెట్టినటువంటి అన్నం మొత్తం ఒక్క మెతుకు కూడా ఎవడైతే తింటారో చూస్తాను.
అనగానే నేను తింటాను రా మొత్తం 5-6 గురిది కూడా తింటావా? ఓ మొత్తం 5-6 గురిది నేను తింటానంటాడు ఒక్కొక్కడు బకాసురుడిలాగా. ఇంకా తింటా ఇంకా తింటా అంటాడు ఒకడు, అక్కర్లేదంటాడు ఒకడు. రకరకాల వ్యక్తులు ఉంటారన్నమాట. ఇంకొంచెం కావాలని 5-6 మంది తినేటువంటి చల్దిని నేనే తింటాను అని పందెం వేస్తాడు ఒకడు. తినరా పెడతారు. వాడు తెచ్చుకుని తినేటప్పటికి కొంచెం పొట్ట నిండుతుంది, పక్కవాడు సగం మాత్రమే తింటాడు. మరి పందెం పెట్టాడుగా, అందుకని ఏం చేస్తాడు, నోట్లో గుక్కుంటాడు ఈ మూల ఆ మూల. పొట్ట అయిపోయింది, పొట్ట నిండటం. పందెం పెట్టాడు కదా, ఆ పందెం కోసం ఏం చేస్తున్నాడు వాడు? ఆ ఇచ్చినటువంటివన్నీ నోట కుక్కుకుంటున్నాడు పాపం. ఒరేయ్ ఇన్ని పదార్థాలున్నాయి, ఇన్ని పదార్థాలున్నాయి, ఇంకా ఉన్నాయి ఏనా, ఏం తింటాడు వాడు? ఇలా పందాలు పెట్టుకొని మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఆడుకుంటూ. స్నేహమంటే ఒకరిదొకరి పంచి ఇవ్వాలట్రా అంటూ మనిద్దరం స్నేహితులను రా, మనం ఒకళ్ళకొకళ్ళు పంచుకోవాలి, ఒకళ్ళకొకళ్ళం ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి చెప్పుకుంటున్నారన్నమాట ఒక్కొక్కళ్ళు. ఎలా ఎలా ఉండాలి మాయ చేసి. మిత్రుడి ముందున్నటువంటి మధుర పదార్థాలన్నీ తినేస్తున్నాడు ఒకడు. రే స్నేహితుడంటే ఏమనుకున్నావురా, నీది నాకు పెట్టక్కర్లేదా అంటే వాడి దగ్గర లడ్డూలు ఏమున్నాయి, స్వీట్ వాళ్ళమ్మ పెట్టింది. నవ్వుకుంటున్నాడు ఒకడు. మరొకడు తాను నవ్వకుండా పక్క వాళ్ళని నవ్విస్తున్నాడు ఒకడు. హాహాహాహా నవ్వుకుంటున్నారు. ఒకడు ముచ్చటలు చెబుతున్నాడు, మరొకడు వేరొకడు వింటున్నాడు, ఒకడు మురిసిపోతున్నాడు. కృష్ణుజూచు మన్నుచు గికురించు పరమ్రోల మేలి భక్ష్యరాశి మెసగునొకడు, నవ్వునొకడు సకుల నవ్వించునొకడు, ముచ్చటలాడునొకడు, ముచ్చటాడునొకడు, మురియునొకడు. పరమాత్మ చేత ఇలా చల్దులు ఆరగించే అద్భుతమైనటువంటి సన్నివేశం. అలా ఆనందించేటువంటి గోపబాలురు కృష్ణ పరమాత్మ మనందరినీ రక్షించాలని కోరుకుంటూ మరల రేపు ఇదే సమయమునకు చక్కగా శ్రీకృష్ణుని యొక్క దివ్య బాల్య లీలను విని మనం తరిద్దాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.